మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా ఒక రాశితో కానీ నక్షత్రం క్షమించాలి లగ్నంతో కానీ సంబంధం లేకుండా చంద్రుడు వృశ్చిక రాశిలో ఉండి ఎవరికైతే చంద్రమహాదశ జరుగుతుందో వాళ్ళకి ఆ చంద్రమహాదశ 10 సంవత్సరాలు కూడా ఎటువంటి ఫలితాలు కలుగుతాయనే విషయాన్ని తెలుసుకుందాం. ఎక్కువ శాతం చంద్రమహాదశ రాకుండా ఉంటే చాలా మంచిది. ఒకవేళ వస్తే మాత్రం కొంతవరకు నెగిటివ్ ఫలితాలే ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే నెగిటివ్ ఫలితాలు అనేవి ఎలా అంటే చంద్రుడు అనగానే మనస్సు, తల్లి రెండు ఎక్కువగా మన జాతకంలో చంద్రుడు ఎఫెక్ట్ అనేది ఉంటుందన్నమాట, మనసు మీద, తల్లి మీద. అయితే ఏంటంటే ఇలా వృశ్చిక రాశిలో చంద్రుడు ఉన్న వాళ్ళకి చిన్నప్పటి నుంచి తల్లి సపోర్ట్ ఉంటుంది. అలాగే కుజుడు హౌస్ కాబట్టి తల్లితోనే గొడవలు ఉంటాయి. తల్లికి మీ మీద ఎవరన్నా చెడుగా చెప్పినా లేకపోతే మీరు తప్పు చేశారన్నా ఆవిడ ఏమీ లెక్క చేయకుండా పెద్ద యుద్ధం అనేది చేసే అవకాశం ఉంటుందన్నమాట. ఎక్కువగా తల్లి చిన్నప్పటి నుంచి ఎక్కువ కొట్టడం, అలాగే ప్రేమను పంచడం రెండు ఉంటాయి అన్నమాట. తల్లితో ఒక కన్ఫ్యూజన్ అనేది ఈ వృశ్చిక రాశిలో చంద్రుడిని చంద్రమహాదశ వచ్చినప్పుడు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. మీకు తల్లి మీద ప్రేమ ఉన్నప్పటికీ కూడా తను అర్థం చేసుకోవట్లేదు. వేరే పిల్లలు అక్క, అన్నయ్య, తమ్ముడు ఇలా ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్పే మాటలు విని మిమ్మల్ని ఏదో ఒకటి అనడం, లేకపోతే మిమ్మల్ని నానా రకాలుగా ఇబ్బంది పెట్టడం, ఆస్తిపాస్తుల దగ్గర కానివ్వండి, లేకపోతే పెట్టుపోతల దగ్గర కానివ్వండి, మిమ్మల్ని మీ భార్యని తక్కువ చేయడం అనో, మీరు ఎంత ప్రేమను చూపించినప్పటికీ కూడా తల్లి నుంచి కొంత ఇబ్బందులు ఎక్కువగా ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అయితే ఈ చంద్రమహా దశలో ఎక్కువ శాతం బంధువుల ఎఫెక్ట్ అనేది మీ మీద చాలా నెగిటివ్గా ఉండే అవకాశం ఉంటుంది. ఈ బంధువులు ఎక్కువగా తల్లి తరపు బంధువులతో అన్నమాట. తల్లి ఇండికేట్ చేస్తుంది కాబట్టి చంద్రుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు తల్లి తరపు బంధువుల యొక్క నెగిటివిటీ అనేది ఏదో రకంగా మీరు ఏం చేసినా సరే వాళ్ళు ఫోన్ చేసినప్పుడు సరిగ్గా మాట్లాడలేదనో, మాట్లాడకపోయినా ఫోన్ ఎత్తలేదనో ఏదో ఒకటి నెగిటివ్గా చెప్పడం, ఆ ఎఫెక్ట్ అనేది తల్లి నుంచి మీకు రావడం, మీరు అన్న మాటలు ఎవరి దగ్గర చెప్పారని మిమ్మల్ని చాలా నెగిటివ్గా చూస్తారనమాట. కాబట్టి చంద్రమహాదశ మొత్తం కూడా తల్లి తరపు బంధువులతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళకు సంబంధించి ఫైనాన్షియల్ విషయాలు కానీ, లేకపోతే వాళ్ళ వ్యక్తిగత విషయాలు కానీ, ఏదైనా వాళ్ళ సమస్య చెప్తే దాన్ని సాల్వ్ చేద్దాం, లేకపోతే మనకు తెలిసిన లాయర్ ఉన్నాడు, లేకపోతే మనకు తెలిసిన ఎమ్మెల్యేనో లేకపోతే మినిస్టరో తెలుసు, లేకపోతే కొంచెం పెద్దవాళ్ళు తెలుసు, వాళ్ళ విషయాల్లో కలగజేసుకుందాం అనుకోవడం అస్సలు మంచిది కాదు. ఆ విషయాలకు అత్యంత దూరంగా ఉండడం అనేది ఇలా వృశ్చిక రాశిలో చంద్రుడు ఉండి చంద్రమహాదశ 10 సంవత్సరాలు జరుగుతున్న వాళ్ళకి చాలా చాలా మంచిదన్నమాట. లేదంటే శారీరకంగా మానసికంగా చాలా ఇబ్బంది అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక మిగతా విషయాలు వచ్చేసరికి అంటే డెవలప్మెంట్ విషయాలు వచ్చేసరికి ఇక పిల్లల విషయాలు, ముఖ్యంగా ఆడపిల్లల విషయాలు కూడా చంద్రమహాదశలో కొంతవరకు ఎక్కువ ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. వీళ్ళ విషయాల్లో కొంత గందరగోళ పరిస్థితి అనేది ఏర్పడే అవకాశం ఉంటుంది కొంతమందికి. అది చంద్రుడు పూర్ణ చంద్రుడు అయితే పర్లేదు, అంటే ఏంటంటే అమావాస్యకి 4 రోజులు ముందు వరకు కూడా, అంటే దశమ ముందు వరకు కూడా చంద్రుడు పూర్ణచంద్రుడు కానే ఉంటాడనమాట. ఆ దశమి నుంచి అమావాస్య వెళ్ళిన 1-2 రోజుల వరకు కూడా చంద్రుడు క్షీణచంద్రుడు కింద ఉంటాడనమాట. కాబట్టి చంద్రుడు మీరు కనుక ఇలా పూర్ణచంద్రుడు అయితే చంద్రుడు చాలా వరకు ఈ ఎఫెక్ట్ అనేది మీ కంట్రోల్లో ఉంటుంది. పెద్దగా ఇబ్బంది వచ్చినప్పటికీ కూడా మానసికంగా మీరు దాన్ని ఎదుర్కొనేలా ఉంటారు. దాన్ని ఎదుర్కొని అన్ని విషయాల్ని కూడా కొంతవరకు చక్కబెట్టే పరిస్థితి ఉంటుందన్నమాట. అలా కాకుండా క్షీణచంద్రుడైతే మాత్రం, చంద్రుడు క్షీణచంద్రుడైతే మాత్రం ఆ క్షీణచంద్రుడి వల్ల మీరే ఎక్కువ దిగులు పడిపోవడం, ఆ విషయాలను హ్యాండిల్ చేసే అంత మానసిక పరిస్థితి మీకు ఉండకపోవడం, ముఖ్యంగా ఆడవాళ్ళలో ఈ ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. నేను ఎంత ఎలా పెంచాను, నేను ఎంత బాగా పెంచాను, ఎంత జాగ్రత్తగా పెంచాను, ఎంత కంట్రోల్ చేసుకొచ్చాను, అయినప్పటికీ కూడా వీళ్ళు ఇలా అయిపోయారు, నేను ఏ పాపం చేశాను, ఏ జన్మలో ఇలా అనమాట. ఓవర్గా వాళ్ళు ఎమోషనల్ అయిపోవడం, వేడి చేయడం, ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. మగవాళ్ళలో కూడా కొంతవరకు ఈ ఆవేశంలో మందు తాగేయడం, ఏదో జరగకూడదు జరిగిపోయింది అన్నట్టుగా ఇంటికి లేటుగా రావడం కానివ్వండి, డ్రింకింగ్ హ్యాబిట్స్ పెరిగిపోవడం కానివ్వండి, నలుగురితో చెప్పుకుని బాగా ఎక్కువ బాధపడడం కానివ్వండి జరిగే అవకాశం ఉంటుంది. అయితే అసలు సొల్యూషన్ అనేది ఎక్కువగా ఆలోచించే అవకాశం తక్కువగా ఉంటుందన్నమాట. ఇది ఎక్కువగా చంద్రుల్లో రాహువు, చంద్రుల్లో కేతు వచ్చినప్పుడు జరుగుతూ ఉంటుంది. ఒకవేళ వ్యక్తి జీవితంలో 1 నుంచి 12 సంవత్సరాల మధ్యలో ఈ చంద్రుడు చంద్రమహాదశ 10 సంవత్సరాలు చంద్రుడు కుజుడు రాశిలో ఉండి వస్తే మాత్రం ఎక్కువ శాతం ఇది తల్లిదండ్రుల మీద ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంటుంది. తల్లిదండ్రులకి ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ మానసిక అశాంతి అనేది ఎక్కువగా ఉంటుంది. బంధువులతో గొడవలు ఉంటాయి. అలాగే ఎవరితో అయినా పక్కన ఉన్న కొలీగ్స్, మేనేజర్సు, వ్యాపారం మనతో పాటు వ్యాపారం చేస్తున్న వాళ్ళతో కూడా ఇబ్బందులు ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అది క్షీణచంద్రుడు అయితే ఎక్కువ ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంటుంది. మామూలు చంద్రుడు అయితే మాత్రం మీ అభివృద్ధిని చూడలేక ఏడవడం ఇలాంటివి ఉండే అవకాశం ఉంటుంది. వాళ్ళతో సోషల్గా వెళ్ళిపోవడం చాలా మంచిది. ఇక ఒక వ్యక్తి జీవితంలో 12 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల మధ్యలో ఈ 10 సంవత్సరాల చంద్రమహాదశ వచ్చినట్లయితే మాత్రం ఆ వ్యక్తికి ఈ 10 సంవత్సరాల చంద్రమహాదశ పీరియడ్లో కొంతవరకు ఒక పార్ట్నర్ని చూజ్ చేసుకోవడం కానివ్వండి, లేకపోతే ఈ లైంగిక విషయాలకు సంబంధించి కానివ్వండి, చాలా రకరకాల పరిస్థితులు, విచిత్రమైన పరిస్థితులు చూసే అవకాశం ఉంటుంది. మనసుకు నచ్చిన వాళ్ళు దగ్గర అవ్వడం, మళ్ళీ దూరం అయిపోవడం, మళ్ళీ ఇంకొకళ్ళు నచ్చడం, మళ్ళీ వాళ్ళు దూరం అయిపోవడం, కొంతవరకు బాగా నలుగులాట అనేది ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగంలో కూడా స్థిరత్వం అనేది ఉన్నట్టే కనిపిస్తుంది, కానీ ఇంకా ఏదో అచీవ్ చేయాలన్న ప్రెజర్ అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఇక 30 నుంచి 50 సంవత్సరాల మధ్యలో ఈ 10 సంవత్సరాల చంద్రమా దశ వస్తే మాత్రం పిల్లల విషయాలు కొంతవరకు కుంగదీసే అవకాశం ఉంటుంది. వాళ్ళు సరిగ్గా చదవట్లేదనో, లేకపోతే వాళ్ళకి మనం సరిగ్గా ఎఫెక్ట్ చేయట్లేదనో, లేదంటే వాళ్ళకి నచ్చినన్ని కార్యక్రమాలు, ఇది ఇల్లు కట్టడం కానివ్వండి, వాళ్ళకి నచ్చినట్టుగా మంచి స్కూల్లో వేయడం, ఇలాంటివి చేయట్లేదని ఒక బాధ అనేది ఉండే అవకాశం ఉంటుంది. అయితే క్షీణచంద్రుడు మాత్రం ఇది ఎక్కువగా ఉంటుంది. పూర్ణచంద్రుడు అయితే మాత్రం కొంతవరకు ఇది ఉన్నప్పటికీ కూడా దాన్ని ఎలాగోలా అచీవ్ చేసే మానసిక స్థైర్యం అనేది ఇస్తాడు. ఈ స్ట్రగుల్తోనే బాగా అచీవ్ చేసి మంచి ఫలితాలు కూడా చంద్రమహాదశలో వచ్చే అవకాశం ఉంటుంది. అయితే క్షీణచంద్రుడైతే మాత్రం కొంతవరకు ఆలోచించడం, ఎమోషనల్ అవ్వడం, బాధపడడం తప్ప అచీవ్ చేసే అవకాశం ఉండదు. కానీ ఇది ఒక 40 నుంచి 60 సంవత్సరాల మధ్యలో ఈ 10 సంవత్సరాల చంద్రమహాదశ వస్తే తప్పకుండా పిల్లల నుంచి సపోర్ట్ వస్తుంది. ఏదో ఒక ముగ్గురు నలుగురు పిల్లలు, ఇద్దరు పిల్లలు ఉన్న ఒక పిల్లోడి నుంచి అయినా సరే ఫైనాన్షియల్గా కానివ్వండి, లేకపోతే ఇతరత్ర వాటి వల్ల కానివ్వండి సపోర్ట్ వస్తుంది. ఇప్పటి వరకు మీరు చేసిన పనులన్నింటిలోనూ జ్ఞానం వస్తుందన్నమాట. ఆహో, నేను ఈ తప్పు చేశాను, అపార్థం చేసుకున్నాను అనే కొంతమందిని, నా పుట్టింటి వాళ్ళని, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా వాళ్ళని ఎక్కువగా నమ్మేసి నా సంపాదన కానివ్వండి, నా శ్రమ కానివ్వండి, నాకు సంబంధించిన అంతా కూడా వాళ్ళకే వేస్ట్ చేశాను, పిల్లలకి సరిగ్గా నేను వాళ్ళు చెప్పుడు మాటలు విని సరిగ్గా ఏది చేయలేకపోయాను అనే జ్ఞానం రావడం, ఆ చంద్రమా దశలో కొంతవరకు మళ్ళీ ఎఫెక్షనేట్గా ఉండడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక చంద్రుడు కనుక ఈ వృశ్చిక రాశిలో ఉండి విశాఖ నక్షత్రం గురువు నక్షత్రంలో ఉన్నట్లయితే చాలా వరకు గురువు నక్షత్రం మంచిదే కాబట్టి కొంతవరకు చంద్రమా దశ అంతా కూడా పాజిటివ్గానే వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా వాటిని మీరు సస్టైన్ అయ్యే విధంగానే ఉంటాయన్నమాట ఆ ఇబ్బందులు. ఇక అనురాధ నక్షత్రం, శని నక్షత్రంలో చంద్రుడు వస్తే మాత్రం మనసుకి కంట్రోల్ అనేది విపరీతంగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. శని అంటే కంట్రోలు, చంద్రుడు అంటే మనస్సు అన్నమాట. కొన్ని చేద్దాం అనిపించడం, చేయకుండా ఉండడం, రకరకాలుగా మానసిక స్థితి అనేది ఉంటుంది. అప్పుడే వెళ్దాం, అప్పుడే వద్దు. ఈ టైంలోనే కొంతవరకు అనురాధ నక్షత్రంలో చంద్రుడు ఉంటే తల్లి తరపు బంధువులతోనూ తల్లితోనూ ఏదో ఒక ఇబ్బందులు ఎక్కువగా రావడం, ఎంత చేసినప్పటికీ విలువ ఉండకపోవడం, డబ్బులు అనవసరంగా ఖర్చు అయిపోయినప్పటికీ కూడా వాటిల్లో పైసా విలువ కూడా మీకు కనపడకపోవడం, ఇలాంటివి ఎక్కువగా కనిపించే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి అనురాధ నక్షత్రంలో కనుక చంద్రుడు ఉండి ఎవరికైతే చంద్రమహాదశ ఈ 10 సంవత్సరాలు జరుగుతుందో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా కామ్గా ఉంటే చంద్రమహాదశలో చాలా మంచిది. ఇక జ్యేష్ఠ నక్షత్రం బుధుడు నక్షత్రంలో కనుక చంద్రుడు ఉంటే కొంతవరకు బాగానే ఉంటుంది. చంద్రుడు బుధుడు నక్షత్రంలో మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న నలుగులాట్లు ఉన్నప్పటికీ కూడా చంద్రమహాదశ అంతా కూడా కొంతవరకు సాఫీగా వెళ్ళే అవకాశం ఉంటుంది, పాత విషయాలతో కలిపి ఈ విషయాలు కూడా అన్నమాట. ఇక కంప్లీట్గా ఒకవేళ ఇక్కడ శని కానీ రాహు కానీ కేతు కానీ చంద్రుడితో కలిసి ఉంటే మాత్రం కొంతవరకు పాపగ్రహాల ఎఫెక్ట్ అనేది మనసు మీద ఉండడం, విపరీతమైన ఆలోచనలు. ఒకవేళ ఆ చంద్రుడు క్షీణచంద్రుడు అయితే మళ్ళీ ప్రతి నెల కూడా అమావాస్య వస్తున్న 2-3 రోజుల ముందు నుంచి కూడా, లేకపోతే వెళ్ళిన 2-3 రోజులు కూడా మనసు ప్రశాంతత లేకపోవడం, చాలా చిరాగ్గా ఉండడం, ఆ టైంలోనే కొంచెం ఏంటి జీవితం, ఎక్కువ శాతం ఒంటరిగా ఉన్న వాళ్ళకి, భార్య భర్తల మధ్య గొడవలు వచ్చి సపరేట్గా ఉంటున్న వాళ్ళకి, లేకపోతే జీవితంలో పెద్ద పెద్ద దెబ్బలు తగిలిన వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకి చంద్రమహాదశ వచ్చినప్పుడు రాహుకేతువులతో కానీ శనితో కానీ చంద్రుడు కలిసి ఉన్నప్పుడు ఆ పిచ్చి పిచ్చి ఆలోచనలు, జీవితం అస్తవ్యస్తం అవడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా రాహుకేతు శని వీళ్ళతో ఎవరితో అయినా చంద్రుడు కలిసి చంద్రమహాదశ వచ్చినప్పుడు చంద్రుడికి సంబంధించిన ధ్యాన శ్లోకం చదువుకోవడం, చంద్రుడికి సంబంధించిన రెమెడీలు చేసుకోవడం చాలా చాలా మంచిది.